ఇండిగో విమానాలు రద్దు చేసిన తరుణంలో ఏదైతే ఇప్పటి వరకు హైదరాబాద్ ఫ్యూచర్ సిటీలో జరగబోయేటటువంటి గ్లోబల్ సమ్మిట్కు ఎఫెక్ట్ పడబోతుంది. ఈ నెల ఎనిమిది తొమ్మిది తారీఖులో ఫ్యూచర్ సిటీలో ఈ గ్లోబల్ సమ్మిట్ జరగబోతుంది. అయితే దాదాపు అన్ని దేశాల నుంచి మూడు వేల మంది ప్రతినిధులు రాగా దీనికి సంబంధించి వాళ్ళంతా కూడా ఇండిగో ఫ్లైట్లను బుక్ చేసుకున్న తరుణంలో ఇవన్నీ కూడా రద్దవడం, దాదాపు ఈ నూట యాభైకి పైగా ఫ్లైట్లు అనేవి రద్దవడం పట్ల కూడా ఈ గ్లోబల్ సమ్మిట్కి వచ్చే ప్రతినిధులకు ఇబ్బంది చేకూరుతుందని కూడా ప్రభుత్వం యోచిస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ఇండిగో ఫ్లైట్లను రద్దు చేయడం జరిగిందో దాన్ని ఇండిగో ఇండి ఇండిగోకు సంబంధించిన సీఈఓ ఎవరైతే ఉన్నారో ఈ నెల పదిహేనో తారీఖు వరకు కూడా మళ్ళీ విమాన విమానాలు అనేవి ప్రయాణికులకు అందుబాటులో తీసుకొస్తామని కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి మరి ఈ సబ్మిట్ అనేది గ్లోబల్ సమ్మిట్ అనేది ఎనిమిది తొమ్మిది తారీఖులో జరగబోతుండగా ఇది దీనికి అంతరాయం ఏర్పడే అవకాశం ఉందా అని కూడా ప్రభుత్వం అయితే ఆలోచనలో పడిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు కూడా ఏదైతే ఇండిగో ఫ్లైట్లను రద్దు చేసినది ప్రయాణికులు కావచ్చు, అటు అత్యవసర పరిస్థితిలో వెళ్ళేటటువంటి ప్రయాణికులు, వేరే దేశానికి వెళ్ళే ప్రయాణికులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు. ఎయిర్పోర్ట్లలో కూడా ప్రయాణికులంతా కూడా ఎక్కడికక్కడ భారీగా నిలిచిపోయి ప్రయాణికులు ఆందోళన చేసిన పరిస్థితులు కూడా చూస్తున్నాం. అయితే టెక్నికల్ ప్రాబ్లం కావచ్చు, సిబ్బంది లేకపోయిన ప్రాబ్లం కావచ్చు, ఇండిగో ఎయిర్ సంబంధించిన విమానాలన్నీ కూడా రద్దు రద్దు చేయడం జరిగింది. ప్రస్తుతానికి వేరే దేశం నుంచి కావచ్చు హైదరాబాద్కి వచ్చే ఏవైతే విమానాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది. అయితే ఇప్పటికి ప్రస్తుతానికి ఈ నెల జరగబోయే ఇంత పెద్ద గ్లోబల్ సమ్మిట్, ఫ్యూచర్ సిటీలో జరగబోయేటువంటి గ్లోబల్ సమ్మిట్ పైన జరుగుతున్నటువంటి ఏదైతే ఈ గ్లోబల్ సమ్మిట్ ఉందో దాంట్లోకి వచ్చే ప్రతినిధులు కూడా దీనికి అంతరాయం ఏర్పడుతుంది కాబట్టి ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి సారించాలి. ఏదైతే ఇండిగో విమానాలు మళ్ళీ ప్రయాణికులకు అందుబాటులో తీసుకురావాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నట్టు ఏదైతే గ్లోబల్ సమ్మిట్ జరుగుతుందో దాన్ని అత్యవసరంగా జరపాల్సి వస్తుంది కాబట్టి దీన్ని నిర్వహించాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి దీనికి ప్రయాణికులకు అందుబాటులో తీసుకువచ్చి ఎంబటే దీన్ని పునరుద్ధరించాల్సిందిగా అయితే ప్రభుత్వాన్ని కోరుతున్నట్టుగా మనం అయితే చూస్తున్నాం. ప్రస్తుతానికి ఏదైతే ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ జరగబోతుందో ఆ సమ్మిట్కి దేశ విదేశాల నుంచి కూడా దాదాపు ఇంతమంది ప్రతినిధులు రావడము, ఆ ప్రతినిధులు కావాల్సినటువంటి సదుపాయాలు కూడా ఈ ఎయిర్లైన్ అనేది అందించకపోవడము, దీనికి సంబంధించినటువంటి ఎవరైతే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా త్వరగా అందుబాటులోకి తేవాలని కూడా ప్రభుత్వం యోచిస్తున్నట్టు ఇప్పటికే దీంట్లో ఏదైతే ఇండిగో ఎయిర్లైన్స్ ఉందో దానికి కూడా సుప్రీంకోర్టు పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారని దీనిపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని వీళ్ళ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందుబాటులోకి త్వరగతిన తీసుకురావాలని కూడా ఇప్పటికే సుప్రీంకోర్టు దీనిపైన విచారణ జరుపుతుంది. అయితే ప్రస్తుతానికి చూడాలి మరి ఈ నెల పదిహేనో తారీఖు వరకు కూడా విమానాలన్నింటినీ కూడా ప్రయాణికులు అందిస్తామని కూడా చెప్పుకురావడం జరిగింది. ఇప్పుడు జరిగేటటువంటి సబ్మిట్ ఏదైతే ఉందో దాంట్లోకి అందుబాటులోకి తీసుకొస్తారో లేదో మరి చూడాల్సింది. కెమెరామెన్ అనిల్తో Nagavani, Hit T V Hyderabad.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.